హల్లెలూయా, ప్రైజ్ లార్డ్. దేవునికి మహిమ కలుగును గాక. ఆమేన్. ఈరోజు దేవుడు మన చేత మాట్లాడాలని ఇష్టపడుతున్నాడు. నేను పరిశుద్ధాత్మ ప్రేరణతో మాట్లాడుతున్నాను. అదేవిధంగా దేవుడు ఈ రోజున హృదయం ఆలోచన ఎలా ఉంటుంది, హృదయం తలంపులు ఆ, ఎలా ఉంటవి, మన ఆలోచనకి దేవుని ఆలోచనకి వ్యత్యాసం ఎలా ఉంది, మనం ఆలోచిస్తే ఎలా ఆలోచిస్తాం, దేవుడు ఆలోచిస్తే ఎలా ఆలోచిస్తాడు. మనిషి ఆలోచిస్తే అవసరాన్ని బట్టి ఆ, ఆలోచిస్తాడు. కానీ దేవుడు అవసరాన్ని బట్టి అగ్ని శ్రమలే రప్పిస్తాడు. ఆ శ్రమను రప్పించినప్పుడు మనిషి కుంగుదలలో వేదనలో ఉంటాడు. ఆ వేదన నుంచి తప్పించడానికి, వాటిని విడిపించాలి అంటే దేవుడు ఆయన హస్తంతో ముందు పని మొదలు పెడతాడు. పని మొదలు పెట్టినప్పుడు ఫస్ట్ నీకు బాధ, గాయం ఏర్పడుతుంది. కానీ కొంత సమయంలో నీకు గాయం ఉంటుంది. ఎల్లవేళ ఎప్పుడు అంత గాయం ఉండదు. కొంతకాలమే శ్రమ, కొంతకాలమే ఇబ్బంది, కొంతకాలమే శోధన. శోధన కాలము నిన్ను ఆ, కొంతకాలం శోధిస్తా ఉంటాడు. ఆ శోధన కాలం ఎప్పుడైతే అయిపోతుందో ఆ తర్వాత నువ్వు రావాలన్నా రావు శ్రమలు. ఎందుకంటే ఆ శోధన గడియ కాలంలో నిన్ను పరీక్ష పెడతాడు, పరిశోధిస్తాడు. నీలో ఏ పరిమాణం ఉందో, ఏ పరిమాణ కొ- కొలత ఉందో ఆ కొలత తగ్గట్టుగానే నీకు దీవెనలు ఉంటాయి, ఆశీర్వాదాలు ఉంటాయి. అయితే మనిషి ఆలోచనలు చాలా విధంగా ఉంటుంది. అయితే మత్తయి సువార్త పద్దెనిమిది పద్దెనిమిదిలోకి వెళ్దాం. భూమి మీద మీరు వేటి బంధింతురో అది పరలోకమందున బంధింపబడును. భూమి మీద మీరు వేటిని విప్పుదురో అది పరలోకమందు విప్పబడును. మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. మరియు మీలో ఇద్దరు తాము వేడుకొని దేవుని గురించి అయినను భూమి మీద ఏకీభవించిన ఎడల అది పరలోకమందున్న నా తండ్రి వలన వారికి దొరుకునని మీతో చెప్పుచున్నాను. ఎలా అనగా ఇద్దరు ముగ్గురు నా నామము ఎక్కడ కూడి ఉందురో అక్కడ నేను వారి మధ్య ఉండును అని చెప్పుచున్నాను. అయితే ఎవరైతే యేసు ప్రభుని అంగీకరించి మారు మనసు పొంది పశ్చాత్తాపం పడి ఆయన మార్గంలో నడిచే వాళ్ళు, ప్రయాణించే వాళ్ళు ఎక్కువగా కుటుంబ ప్రార్థన చాలా అవసరం. కొన్ని సంఘాలు అయితే ఆ, ప్రార్థన ఆరాధించే విషయంలో ఎవరికి వారు ఆరాధిస్తూ ఉంటారు. నేను ఆశ్చర్యపోతూ ఉంటాను. అందరూ కలిసి ఆరాధించాలి కానీ ఎవరు.